Hi viewers, welcome to my channel. D S C G T school assistant physical science prepare అయ్యే వారి కోసము పదవ తరగతి ఫిజికల్ సైన్స్లో పదకొండవ పాఠాంశం లోహ సంగ్రహణ శాస్త్రం నుండి అతి ముఖ్యమైనటువంటి తొలి ముప్పై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ వన్ కింద వివరించడం జరుగుతుంది. ఇదే పాఠాంశానికి సంబంధించి మరికొన్ని ప్రశ్నలను తర్వాత వీడియోలో పార్ట్ టూ కింద వివరించడం జరుగుతుంది. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీనివల్ల మేము పెట్టే అప్డేషన్ వీడియోలు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, సల్ఫైడ్ ధాతువు సాంద్రీకరించడానికి వాడే అనువైన పద్ధతి. ఆప్షన్ వన్ చేతితో ఏరడం, ఆప్షన్ టూ నీటితో కడగడం, ఆప్షన్ త్రీ ప్లవన ప్రక్రియ, ఆప్షన్ ఫోర్ అయస్కాంత ఏర్పాటు పద్ధతి. The correct answer option three ప్లవన ప్రక్రియ. నెక్స్ట్ రెండో ప్రశ్న, కింది వానిలో ఏది కార్పొరేట్ ధాతువు? Option one bauxite, option two magnesite, option three galena, option four gypsum. The correct answer option two magnesite. Next మూడో ప్రశ్న, అల్ప బాష్పీభవన స్థానాలు గల లోహాలను శుద్ధి చేయడానికి ఉపయోగించే పద్ధతి. Option one poling, option two గలనం, option three స్వేదనం, option four విద్యుత్ శోధనం. The correct answer option three స్వేదనం. Next నాలుగో ప్రశ్న, లోహ క్షయం వేటి సమక్షంలో జరుగును? ఆప్షన్ వన్ గాలి, ఆప్షన్ టూ నీరు, ఆప్షన్ త్రీ నీరు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. The correct answer option four ఒకటి మరియు రెండు, గాలి మరియు నీరు సమక్షంలో లోహక్షయం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఐదో ప్రశ్న, గాలి అందుబాటులో లేకుండా లోహ ధాతువును వేడి చేసే ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ వన్ భర్జనం, ఆప్షన్ టూ భస్మీకరణం, ఆప్షన్ త్రీ ప్రగలనం, ఆప్షన్ ఫోర్ పైదేది కాదు. The correct answer option two భస్మీకరణం. Next ఆరో ప్రశ్న, గాలి సమక్షంలో లోహ ధాతువును వేడి చేసే ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ వన్ ప్రగలనం, ఆప్షన్ టూ భర్జనం, ఆప్షన్ త్రీ భస్మీకరణం, ఆప్షన్ ఫోర్ థర్మైట్ ప్రక్రియ. The correct answer option two భర్జనం. Next ఏడో ప్రశ్న, లోహ ధాతువుకు ద్రవకారి మరియు క్షయకరణి కలిపి ద్రవస్థితిలో లోహమును పొందే ఉష్ణ రసాయన ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ వన్ భర్జనం, ఆప్షన్ టూ భస్మీకరణం, ఆప్షన్ త్రీ పర్ ప్రగలనం, ఆప్షన్ ఫోర్ ప్లవన ప్రక్రియ.
The correct answer option three ప్రగలనం. ఇక్కడ గమనించినట్లయితే భస్మీకరణం అయితే గాలి లేకోకుండా జరుగుతుంది ప్రక్రియ. అలాగే బస్ భర్జనం అంటే గాలి సమక్షంలో జరిగే ప్రక్రియ. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ముడి ఖనిజంతో కలిసిపోయి ఉన్న మలినాలను ఏమంటారు? ఆప్షన్ వన్ ద్రవకారి, ఆప్షన్ టూ గ్యాంగు, ఆప్షన్ త్రీ లోహమలం, ఆప్షన్ ఫోర్ ఖనిజం. The correct answer option two gangue. తొమ్మిదో ప్రశ్న, జిప్సం ఫార్ములా ఏది? Option one C A S O four five H two O, option two C A S O four half H two O, option three N A two C O three ten H two O, option four C A S O four two H two O. The correct answer C A S O four two H two O. Next పదో ప్రశ్న, గిలినా ఏ లోహపు ధాతువు? Option one zinc, option two P B lead, option three H G పాదరసం, ఆప్షన్ ఫోర్ అల్యూమినియం. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option three H G పాదరసం. గిలినా లోహపు ధాతువు ఏ దేని యొక్క లోహపు ధాతువు అంటే హెచ్జి. నెక్స్ట్ పదకొండు ప్రశ్న, ప్రకృతిలో సహజసిద్ధంగా లభించే లోహం? Option one P B lead, option two A U హారం, option three F E ferrous, option four H G పాదరసం, హైడ్రాజియం అంటారు దీన్ని. The correct answer option two A U హారం అంటే గోల్డ్. నెక్స్ట్ పన్నెండు ప్రశ్న, భూపటలంలో అతి సమృద్ధిగా లభించే లోహం? Option one oxygen, option two aluminium, option three zinc, option four ఇనుము. The correct answer option two aluminium. Next పదమూడో ప్రశ్న, థర్మైట్ విధానంలో క్షయకరణిగా ఉపయోగపడేది? Option one aluminium, option two magnesium, option three ferrous, option four silicon. The correct answer option one aluminium. Thermite విధానంలో క్షయకరణిగా ఉపయోగపడేది అంటే అల్యూమినియం. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ప్రగలనంలో ధాతువును ఏ చర్యకు గురి చేస్తారు? ఆప్షన్ వన్ ఆక్సీకరణం, ఆప్షన్ టూ క్షయకరణం, ఆప్షన్ త్రీ తటస్థీకరణం, ఆప్షన్ ఫోర్ పైదేది కాదు. The correct answer option two క్షయకరణం. Next పదహైదు ప్రశ్న, క్రింది లోహాలను చర్యశీలతలో సరైన అవరోహణ క్రమంలో పేర్కొనండి. Option one potassium greater than zinc greater than H G అంటే పాదరసం. Option two potassium less than zinc less than పాదరసం. Option three potassium less than zinc greater than పాదరసం. Option four potassium greater than zinc less than పాదరసం.
The correct answer option one potassium greater than zinc greater than పాదరసం. ఇక్కడ అవరోహణ క్రమం కాబట్టి ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. అదే ఆరోహణ క్రమము అని ఇచ్చినప్పుడు మాత్రం ఆప్షన్ టూ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ పదహారు ప్రశ్న, పోలింగ్ విధానంలో ఏ లోహమును శుద్ధి చేస్తారు? Option one zinc, option two argentum వెండి, option three P B lead, option four copper C U. The correct answer option four copper. Next పదిహేడు ప్రశ్న, లోహ క్షయంలో యానోడ్ వద్ద జరిగే ప్రక్రియ. ఆప్షన్ వన్ క్షయీకరణం, ఆప్షన్ టూ ఆక్సీకరణం, ఆప్షన్ త్రీ రిడాక్స్ చర్య, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. The correct answer option two ఆక్సీకరణం. Next పద్దెనిమిది ప్రశ్న, బ్లాస్ట్ కొలిమిలో జరిగే ప్రక్రియ. ఆప్షన్ వన్ భస్మీకరణం, ఆప్షన్ టూ భర్జనం, ఆప్షన్ త్రీ ప్రగలనం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. The correct answer option three ప్రగలనం. Next పంతొమ్మిది ప్రశ్న, ధాతువుని వేడి చేయడానికి ఉపయోగించిన కొలిమి లోపలి ప్రాంతాన్ని ఏమంటారు? Option one hearth, option two chimney, option three అగ్గిగది, option four ఏది కాదు. The correct answer option one earth. Next ఇరవై ప్రశ్న, క్రింది వాటిలో ఏది మాంగనీస్ ధాతువు? ఆప్షన్ వన్ ఎప్సన్ లవణం, option two pyrolusite, option three carnallite, option four cinnabar. Friends, మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option two pyrolusite. Next ఇరవై ఒకటి ప్రశ్న, స్టెయిన్లెస్ స్టీల్ తయారీలో ఉపయోగించే లోహాలు. ఆప్షన్ వన్ ఇనుము, option two nickel, option three chromium, option four పైవన్నీ. The correct answer option four పైవన్నీ. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, ద్రవస్థితిలో లభించే అలోహం. Option one mercury, option two bromine, option three gallium, option four carbon. The correct answer option two bromine. Next ఇరవై మూడు ప్రశ్న, ప్రకృతిలో స్వేచ్ఛా స్థితిలో లభించ లభించినది. ఆప్షన్ వన్ బంగారం, option two platinum, option three వెండి, ఆప్షన్ ఫోర్ కాపర్. ఇక్కడ లభించినది negative question. The correct answer option four copper. Next ఇరవై నాలుగు ప్రశ్న, తుప్పు యొక్క formula. Option one F E two O three, option two F E three O four, option three F E two O three H two O, option four F E C O three. The correct answer option three F E two O three H two O. Next ఇరవై ఐదు ప్రశ్న, క్రింది వానిలో విద్యుత్తును ప్రదర్శించే అలోహం. Option one copper, option two silver, option three bromine, option four graphite.
The correct answer option four graphite. Next ఇరవై ఆరో ప్రశ్న, క్రింది చర్యలలో ఏది భస్మీకరణ చర్య? Option one two Z N S plus three O two gives rise to two Z N O plus two S O two. Option two Z N C O three gives rise to Z N O plus C O two. Option three F E two O three plus three C O gives rise to two F E plus three C O two. Option four పైవన్నీ. The correct answer option two Z N C O three gives rise to Z N O plus C O two. Next ఇరవై ఏడో ప్రశ్న, హెమటైట్ ఖనిజం నుండి ఇనుము లోహ సంగ్రహంలో బ్లాస్ట్ కొలిమినందు వాడే ద్రవకారి. Option one S I O two, option two C A O, option three P two O five, option four coal. The correct answer option two C A O calcium oxide. Next ఇరవై ఎనిమిదో ప్రశ్న, అత్యంత గట్టి పదార్థంలో ఉండే మూలకం. ఆప్షన్ వన్ రాగి, option two carbon, option three iron, option four potassium. The correct answer option two carbon. Next ఇరవై తొమ్మిది ప్రశ్న, సాధారణ ఉప్పు ఏ రకం ఖనిజంకు ఉదాహరణ? ఆప్షన్ వన్ ఆక్సైడ్లు, ఆప్షన్ టూ కార్బోనేట్లు, ఆప్షన్ త్రీ సల్ఫేట్లు, ఆప్షన్ ఫోర్ క్లోరైడ్లు. The correct answer option four క్లోరైడ్లు. Next ముప్పై ప్రశ్న, లోహమును పలుచని చదునైన రేకులుగా మార్చగలిగే ధర్మాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ లోహద్యుతి, ఆప్షన్ టూ స్తరణీయత, ఆప్షన్ త్రీ తాందవత, ఆప్షన్ ఫోర్ ధ్వని గుణం. The correct answer option two స్తరణీయత. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే పాఠ్యాంశానికి సంబంధించి మరో అతి ముఖ్యమైన ప్రశ్నలు తయారు చేయడం జరుగుతుంది. ఆ వీడియో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.